జయశంకర్ భూపాలపల్లి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే ఐపీఎస్ మాట్లాడుతూ, శనివారం ఉదయం ఏడు గంటలకు గంజాయి రవాణా గురించి నమ్మదగిన సమాచారం మేరకు ఎస్పీ కిరణ్ ఖరే ఆదేశాలతో గన్పూర్ ఎస్ఐ సాంబమూర్తి తన సిబ్బందితో కలిసి గాంధీనగర్ క్రాస్ రోడ్ వద్దకు వెళ్లి వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనపడగా వారిని కస్టడీలోకి తీసుకుని విచారించగా వారి వద్ద ఒక బ్యాగ్ ఉండగా అందులో దాదాపు అరకిలో గంజాయి కనిపించగా వెంటనే వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా తదుపరి వారు నివాసం ఉంటున్న అద్దె గది అయిన గాంధీనగర్ క్రాస్కు వెళ్లి తనిఖీలు చేపట్టగా అట్టి గదిలో వీరు దాచిపెట్టిన మరో ఐదున్నర కేజీల గంజాయి మరియు మరో నిందితుని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
దాంట్లో ఇప్పుడు ఈరోజు ఒక మేజర్ సక్సెస్ మాకు వచ్చింది. దాంట్లో ఈరోజు ఉదయంలో morning six o'clock Gandhinagar X road దగ్గర గన్పూర్ పిఎస్ లిమిట్లో ఒక ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిన తర్వాత మేము రెండు రెండు పర్సన్స్కి అక్కడ ఆ, పెట్టుకోవడం జరిగింది. దాంట్లో వారి దగ్గర టోటల్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ గాంజా దొరికింది. అది ఫర్దర్ ఇంటరోగేషన్ చేసిన తర్వాత పంచాయత్ ముందు మాకు ఇంకా ఒక లీడ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము ఒక ఇల్లు సెర్చ్ చేసాం. ఆ ఇల్లులో కూడా ఇంకా five point five K G ganja మాకు దొరికింది. సో ఈ ఓవరాల్ ప్రొసీజర్లో టోటల్ త్రీ పర్సన్స్ మాకు we have apprehended total three persons. ఆ పేరు ఉంది గణేష్ ఠాకూర్ సన్ ఆఫ్ నర్సయ్య, మింటూ కుమార్, తర్వాత చందన్ పాస్వాన్. ఈ ముగ్గురు పర్సన్స్కి మేము అప్రహెండ్ చేశారు. ఈ అందరూ ఆ, ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారు. ఇక్కడ లోకల్ రైస్ మిల్లో అది లేబర్ వర్క్గా పనిచేస్తున్నారు. సో లాస్ట్ జనవరి నుంచి ఇక్కడ ఉన్నారు. లాస్ట్ సిక్స్ మంత్ నుంచి ఈ యాక్టివిటీస్లో అది పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఒక పెడ్లర్ ఉన్నారు, సప్లయర్స్, అది ఆ, పేరు ఆ, ప్రదీప్, రెసిడెన్స్ ఆఫ్ ఉత్తరప్రదేశ్. అతను కూడా ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మేము ఒక టీం ఆల్రెడీ మేము యూపీకి పంపడం జరిగింది. సో ఈ మొత్తం టీంలో ఇది మంచిగా ఒక సిక్స్ కేజీ టోటల్ గాంజా మాకు దొరికింది. ఇది one of the highest ganja recovery ఉంది ఇప్పటి వరకు మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. సో ఇప్పుడు మేము ఆల్రెడీ ఇంటరోగేషన్ కూడా నడుస్తుంది. దాంట్లో ఎవరెవరు గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారు, అది కూడా మాకు ఇంకా కొత్త ఐడెంటిఫికేషన్ మాకు జరుగుతుంది. లాస్ట్ సెవెన్ డేస్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్లో మేము గాంజా కన్జ్యూమర్స్కి కూడా ఐడెంటిఫై చేశాం. సో దాంట్లో అరౌండ్ టూ హండ్రెడ్ పర్సన్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వారు సంబంధి ఇంటరోగేషన్ రిపోర్ట్స్ కూడా మేము ఫామ్ చేశాం. సో ఒక ఇది special drive for making ganja free Bhupalpally అది మేము చేస్తున్నాము. ఈ మంచి వర్క్లో, ఈ గుడ్ వర్క్ ఈ మొత్తం డిఎస్పి భూపాలపల్లి సంపత్రావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దాంట్లో సిఐ చిటియాల్ మల్లేష్, ఎస్ఐ గన్పూర్ సాంబమూర్తి, తర్వాత మా గన్పూర్ పోలీస్ స్టేషన్ నుంచి constables Netaji and Srinivas participate చేయడం జరిగింది. సో మేము నేను అందరికీ ఆహ్వానం చేస్తాం, మీ దగ్గర ఏదైనా గాంజా గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కన్సర్న్ ఎస్ఓజికి ఇవ్వండి. ఈ భూపాలపల్లికి మేము గాంజా ఫ్రీ భూపాలపల్లి చేయాలి, అది మేము డ్రైవ్లో పార్టిసిపేట్ చేయండి.